ఇది పార్ట్ 2 అండి. పార్ట్ 1 వచ్చేసి కింద ఉంది, టచ్ చేసి చూడండి. ఇంతకీ బాక్స్ ఎందుకు వేస్తామంటే ఇక్కడ బాక్సెస్ వేయడానికి ముందు, అంటే టవర్ వేయడానికి ముందే సాయిల్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి అక్కడ కాంక్రీట్ మనకి ఎక్కువ కావాలా తక్కువతో సరిపోతుందా అనేది మెజర్ వేసుకొని ఆ కాంక్రీట్ ఎంత వేయాలి అనే దాన్ని బట్టి బాక్స్ పెట్టాలా వద్దా అనేది డిసైడ్ చేస్తారు. ఇక బాక్స్ పెట్టిన తర్వాత ఏముంది, వాళ్ళు చెప్పిన క్వాంటిటీ ప్రకారం సిమెంటు, కంకర, ఇసుక, నీళ్లు కలిపేసుకొని దాన్ని వైబ్రేటర్ సహాయంతో నీట్గా వచ్చేలా నింపేసుకుంటాము. అది స్ట్రాంగ్ అయిన తర్వాత బాక్సెస్ ఇప్పేసుకొని దానిపైన మనము పిరమిడ్ యొక్క బాక్సులు అనేవి మళ్ళీ ఈ విధంగా నిర్మాణం అనేది చేసుకుంటాం, ఎలాగైతే ఈజిప్ట్ పిరమిడ్ లాగా. ఆ తర్వాత అందులో కూడా సేమ్ క్వాంటిటీ ప్రకారం క్వాలిటీ వచ్చే విధంగా కాంక్రీట్ నింపుకొని పైన ఈ విధంగా చిమ్నీ బాక్సులు పెట్టేసుకొని అందులో కూడా సేమ్ కాంక్రీట్ నింపేసుకొని అయిపోయిన తర్వాత ఇప్పదీసేసుకోవటమే, అయిపోయినట్లే టవరు. ఆ తర్వాత దాన్ని క్యూరింగ్ చేసుకొని బ్యాక్ ఫిల్లింగ్ చేసుకుంటే కథం అన్నట్లు. పార్ట్ 1కు మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు thanks అండి. అలాగే సబ్స్క్రైబ్.